చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలం నడింపల్లి పెద్దమల్లెల గ్రామం నందు తోగట వీరక్షత్రియ సంఘం ఆధ్వర్యంలో శ్రీ చౌడేశ్వరీ దేవి అమ్మవారి దేవాలయంలో నిర్వహించిన జ్యోతుల మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు. ఈ కార్యక్రమంలో శంకర నాగరాజ, బీజేపీ యువ నాయకులు శ్రీకాంత్, నూలు రెడ్డప్ప, సిబ్బాల వెంకటరమణ, నూలు హరిశంకర్, రాంశెట్టి హరి, మద్దూరి రాంబాబు, శంకారపు సుధాకర్, నూలు రెడ్డి శేఖర్ మరియు తోగట వీర క్షత్రియ సంఘం నేతలు పాల్గొన్నారు.